వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకున్న హెడ్ కానిస్టేబుల్ సాయికుమార్ మృతదేహానికి పూలమాలలతో నివాళులు అర్పించిన జిల్లా పోలీస్ అదనపు ఎస్పీ మహేందర్. మెదక్ జిల్లాలోని కొల్చారం మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో నిన్న ఉదయం ఆత్మహత్య చేసుకున్న హెడ్ కానిస్టేబుల్ సాయికుమార్ అంత్యక్రియలు ఈరోజు ముగిశాయి. అంతకుముందు పోలీస్ శాఖ తరపున జిల్లా అదనపు SP Mahender, Medak DSP Prasanna Kumar, rural CI Rajasekhar Reddy, Toopran DSP Venkatareddy, Narsapur CI John Reddy, ఎస్ఐలు గౌస్, లింగంలతో పాటు సాయికుమార్ సహచర ఉద్యోగులు, బ్యాచ్మేట్స్ మృతదేహానికి పూలమాలలతో నివాళులు అర్పించి కుటుంబానికి అండగా ఉంటామన్నారు. ఈ సందర్భంగా మృతుడి భార్య, బంధువులు, స్థానికులు సాయికుమార్ మృతికి కారకులుగా దివ్య, ఆమె భర్త శివకుమార్, మీడియాలో విలేకరిగా ఉన్న అల్లుడు కిరణ్ కుమార్తో పాటు మరొక విలేకరి, సస్పెండ్ అయిన కానిస్టేబుల్ ఒకరు కారణమని వారందరిపై కఠిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు. వారి కోరికను మన్నించిన పోలీస్ శాఖ అధికారులు చట్ట పరిధిలో తప్పక చర్యలు తీసుకొనగలమని హామీ ఇస్తూ భవిష్యత్తులో ఏ సమస్యలు ఉన్నా తమ దృష్టికి తేవాలన్నారు. ఈ సందర్భంలో కౌన్సిలర్ బాలరెడ్డితో పాటు మాజీ వార్డు సభ్యులు రవికుమార్ తదితర స్థానికులు ఉన్నారు.
అందరికీ తెలుసు ఎంత మంచి 31 సంవత్సరం అవుతుంది పెళ్ళయి. ఏనాడు కొట్లాడుకోలేదు, ఏనాడు ఇది కావాలని అడగలేదు, నన్ను అనేది అవ్వలేదు. నన్ను చూసి మురిసిపోతుండే, డ్యూటీ పోయినప్పుడు ముద్దాడి పోతుండే. ఏం జరిగిందో నన్ను టార్చర్ చేస్తున్నారమ్మా బుజ్జమ్మ, నన్ను టార్చర్ చేస్తున్నారంటే మనం ఆఫీస్లో పోదాం, మాట్లాడదామని అన్నా. అబ్బా పిల్లలు జాగ్రత్త చెప్పిండన్నా. నీకెంత కష్టం వచ్చింది. ఇక నుంచి అంతా నువ్వే చూసుకోవాలంటే నేనేం చూసుకుంటా, నాతోటి ఏం కాదు, లెక్కలు గిక్కలు అన్నీ నీయే, నా ఏం లేవు. నాకేమన్నా కావాలంటే లిస్ట్ పెడితే తెస్తాడు, ఏది కావాలన్నా ఎమ్మడిదలుగా పోయి ఇప్పించుకొస్తాడు. అన్ని నువ్వే చూసుకోవాలంటే ఏమో అట్లా మాట్లాడుతున్నావు ఊకోనన్నా. చాలా రోజుల నుంచి అప్పుడప్పుడు ఇట్లా అంటుంటే కొట్టి పారేసిన సార్ నేను ధైర్యం చెప్పినా. నేనంటే ఆయనకు పిచ్చి ప్రేమ. గేటు కాడ నుంచే 10 సార్లు పిలుచుకుంటే ఇంట్లోకి వస్తుండే.
అమ్మా ఓయ్యా,
అయ్యా,
మాకు అన్యాయం అయిపోయింది అయ్యా, అన్యాయం జరిగిపోయింది, అన్యాయం జరిగిపోయింది. ఓ నాయనా, నాయనా, ఓ నాయనా, న్యాయం చేయను నాకు, న్యాయం చేయను నాయనా,
ఇసుంటి పని చేస్తాడని నేను అనుకోలే. నా కొడుకులున్నారా, అన్నదమ్ములున్నారా,
అమ్మా ఎచ్చదండి అమ్మా, తొందర
న్యాయం చేయను నాయనా.
ఒక్కటే అబద్ధాలు.
పోయిన మనిషి అయితే రాడు కదా అమ్మా.
ఓయమ్మా,
తొందరగా కార్యక్రమం
ఎక్కడో ఏదో జరిగింది సార్, మిస్టరీ ఉంది, బయటకు వస్తలేదు. ఆయన ఇట్లా చేసుకునే మనిషి కాదు సార్.
బయటకు వస్తుంది ఏదైనా
మా డాడీ పోలీస్ స్టేషన్ ఇల్లు తప్పితే మా డాడీకి ఏం తెలియదు.
మా కన్న బిడ్డలు పెళ్ళి బలహీనుడు కాదు,
మాకేం తెలియదు నాయనా,
మాతోనే ఉంటుండే, లేకపోతే డ్యూటీ
పిరికోడు కాదు.
ఏమో జరిగింది ఆయన చేసుకోడు.
చేసుకుంటుండే. డ్యూటీ ఒక్కటే తెలుసు, పిల్లలతో ఆడుకోవడమే తెలుసు, అంతకు మించి ఏం తెలియదు.
మేము ఒక్కసారి కూడా అమ్మమ్మ అట్లా చేసుకున్నాడు.
ఓయ్యా
నిన్న ఫోన్ ఏడాది మన దగ్గర ఉందా?
అవును సార్, కూతురుతో అల్లుడితోటి భార్యతో మాట్లాడాను సార్.
నాయ్యా,
ఇంకా అప్పుడు ఎలా చేసిన తర్వాత మన వాళ్ళతో వెతికేస్తారు. వెంటనే బిల్డింగ్ పక్కన ఉన్న వాళ్ళు కొంచెం
ఓయ్యా, ఆనందం.
మాకే అవసరం ఉన్నా పిఎస్ నుండి మాకు సేవలు అందించాలి సార్. మాకెవ్వరు లేరు. ఎప్పుడు ఫోన్ చేసినా
మా పోలీస్ స్టేషన్లో
వస్తారమ్మా, డిపార్ట్మెంట్
మాకు సాయం చేయాలి.
వెంట ఉంటాం కాబట్టి మీకు సపోర్ట్ ఉంటుంది, దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు.
పరంగా మీకు ఏముంటే న్యాయం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ న్యాయం జరుగుతుంది.
నేను బతుకున్నంత కాలం నాకు సాయం కావాలి మీది.
అన్నదమ్ములు లేరు, అన్నదమ్ములు లేరు, నా పిల్లలు కొడుకులు లేరు.
నాకు అన్నదమ్ములు లేరు, కొడుకులు లేరు.
మేము అన్నీ చేస్తాం, నో ప్రాబ్లం. మీరు భయపడాల్సిన అవసరం లేదు, మేము ఉంటాం, మేము వెంటే ఉంటాం, నో ప్రాబ్లం.
అయ్యా,
మాది పోలీసుల ఫ్యామిలీ, మా తాతలు పోలీసులే.
మా నాయన పోలీస్ అయి ఉండే, నేను పోలీస్ అయిన బిడ్డనే నేను కూడా.
వాడిపల్లిలో 10 సంవత్సరాలు చేసిండు. అమ్మా
ఓయ్యా, మొదటి నుంచి డిపార్ట్మెంట్ మేము మేము.
అమ్మా, ఎప్పుడు ఆపద వచ్చినా మాకు సాయం చేయాలి సార్ మీరు.
ఓయ్యా,
మా పిల్లలకైనా
చేస్తామమ్మా, దాని గురించి మేము భయపడాల్సిన అవసరం లేదు, మేము ఎప్పుడు వెంటనే ఉంటాం, నో ప్రాబ్లం.
మాకైనా సాయం చేయాలి.
మాయమ్మ,
గల్లీలో పెద్ద పులిలాగా పోతుండే బండికి పోలీసు ఉన్నాడు. గల్లీలో ఎంత ధైర్యం ఉంటుంది.
ఓ నాయనా,
అందరూ బాలరెడ్డి అందరు సాగదోలుతున్నావా? అయ్యా,
బుల్లెట్ సౌండ్ వస్తుంటే మా డాడీ వస్తున్నాడు అనుకుంటుంది.
బండి సప్పుడు బయట
ఓయ్యా,
అమ్మా ఏడ్చొద్దమ్మా, ఏడ్చొద్దమ్మా. పోయిన మనిషి రాడు కదా, మీరు ఏడ్చొద్దు.
అమ్మా
ఓయ్యా, ఓయ్యా,
అమ్మా.
చేస్తాం.
ఓయ్యా,
వాళ్ళ బంధువులు కూడా
నాయనా,
యాక్చువల్ ఎస్పీ గారు కూడా రావాలి, సార్ అయితే సార్ని పంపించారు.
ఓయ్యా, సార్ సెలవులో ఉన్నాడు, సార్ వచ్చినా కూడా
సార్ వచ్చిన తర్వాత సార్ వచ్చిన కూడా సార్ వస్తాం.
ఎస్పీ గారు సెలవులో ఉన్నాం మా అందుకే వచ్చాము. సార్ వచ్చిన తర్వాత మళ్ళీ వస్తాడు.
నా పిల్లలకు సాయం చేయను నాయన, నీకు దండం పెడతా.
చేస్తాం మా డిపార్ట్మెంట్ పరంగా ఏముంటారు అందరం చేస్తాం.
నా పిల్లలకు సాయం చేయదు, మాకెవరు లేరు నాయన, మాకెవరు లేరు నాయన.
మేమున్నాం కదా మా పోలీస్ మనిషి కదా, ఆ పోలీస్ కుటుంబం కదా.
ఓయ్యా, మా నాయన కూడా పోలీస్ అయి ఉండే నాయన, మా నాయన కూడా పోలీస్ అయి ఉండే. మా ఇంట్లో ఇద్దరు పోలీసులు లేవు, రిటైర్డ్ అయ్యిండ్రు నాయన వాళ్ళు.
మా జనరేషన్లోనే పోలీసు వాళ్ళు లేరు.
ఓయ్యా, ఓయ్యా, నా
ఇంతమంది వచ్చి చూస్తున్నారు.
అప్పుడు ఎవరు చూడలేరా నా ఇల్లుని? ఇంతమంది వచ్చారు. నా ఇల్లు అసలు కాపాడలేరా? నా ఇల్లు అసలు కాపాడలేరా? ఒకరు కాపాడలేరా? నా ఇల్లు చూడలేరా? అయ్యా మీకు? నా ఇల్లు చూడలేరా? నా సాయి కనబడలేదా? నా సాయి కనబడలేదా? ఇంత పెద్ద మనిషి, ఇంత పెద్దగాడు, అజానుభావుడు నా అల్లుడు. నాయయ్య, నాయయ్య, నాయయ్య పోతున్నాడు, నా తండ్రి పోతున్నాడు.
అమ్మా, ఏడ్చొద్దండి.
అమ్మా, నేనేమి చేస్తా?
పోయిన మనిషి రాడు కదా ఇంకా.
ఓయయ్యా, ఓయయ్యా, నాయయ్యా, ఒకరు సాయం చేయలేరు మాకు, ఒకరు సాయం చేయలేరు.
పోయిన మనిషి రాడు కదా.
ఏమి అన్యాయం, ఇది అన్యాయం. ఓయయ్యా, ఓ నాయనా, ఓ నాయనా, ఓ నాయనా, సాయి, నీ బలగం వచ్చింది కొడుక, నీ చేపలు అందరు వచ్చింది నాయనా, నిన్ను కనిపెట్టాలి వచ్చింది నాయనా. ఇప్పుడు అప్పుడెవరు లేరు నాయనా, అప్పుడెవరు లేరు, అప్పుడెవరు కాపాడలేరు నిన్ను, అప్పుడెవరు కాపాడలేరు నాయనా. ఇప్పుడు వచ్చారు నాయనా, ఇప్పుడు పిల్లలు చూడు నాయనా, నీ వల్ల నాయనా.
ఓకే అమ్మా, వెళ్ళిపోతానమ్మా, తొందర కార్యక్రమం చేసుకోండి అమ్మా.
నాయనా, నాయయ్యా, నా తండ్రి, ఓయ్యా, ఓయ్యా, ఓ నాయనా, ఓయ్యా, అయిపోయింది, అంత అయిపోయింది, అయిపోయింది.
ఏడవద్దమ్మా.
ఓ నాయనా, ఓ నాయనా, సాయి, ఎంత పని అయిపోయింది నాయనా. ఏ అయ్యా, నీ మాకరకల్లు ముట్టదు నాయనా, నీకు సిగరెట్ వాళ్ళకు, ఈ సిగరెట్ వాళ్ళకు ముట్టదు నాయనా.